హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నా పేరు Esther Thomas and welcome to Esther Thomas vlogs. అందరు ఎలా ఉన్నారు? చాలామంది అడుగుతున్నారు రోజు కామెంట్లలో. చాలా వరకు నేను చెప్పుకుంటూనే వచ్చినాను. ఈరోజు చిన్న మినీ వ్లాగ్ తీద్దాము. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వీడియో, ఎక్కడి నుంచి వీడియోలు, మీరు ఎక్కడుంటారు, మీ పేరేంటి, మీరు ఎక్కువ పల్లెటూరులో ఉంటారు, ఒక్కోసారి టౌన్ చూపిస్తుంటారు, మెయిన్గా మీరు ఎక్కడ ఉంటారు అనేసి చాలా కామెంట్లు వచ్చినాయి. నేను వీడియోలో చెప్తూ ఉంటాను, అది రీచ్ అయ్యి ఉండదు. ఆ ఫుల్ వీడియో ఎవరు చూసి ఉండరు అనమాట. వీడియోలలో ఆల్మోస్ట్ చెప్తూ ఉంటాను, టౌన్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్తూ ఉంటాను. నా పేరు ఎస్తేర్ థామస్, నేను ఉండేది నంద్యాల డిస్టిక్, నంద్యాలలోనే ఉంటాను. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు, నంద్యాల డిస్టిక్ కానాల విలేజ్లో ఉంటాను. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలం, నేను లాస్ట్ పిల్లని, లాస్ట్ పాపని. ముగ్గురు ఆడపిల్లలు, ఒక అమ్మ, ఒక అబ్బాయి. వాళ్ళు ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళయింది, నాకు కూడా రీసెంట్గా అయింది. ఇంకో ఒక అబ్బాయి ఉన్నాడు. మా ఫ్యామిలీ, మా పుట్టింటి ఫ్యామిలీ గురించి చెప్తున్నాను. ఇంకా అత్తింటి ఫ్యామిలీ ఇంకా ఆల్మోస్ట్ వీడియోలలో చూసింటారు. నేను, మా హస్బెండ్, ఇంకా మా అత్త మామ అయితే లేరనమాట. నాకు అత్త మామ లేరు. చాలా వరకు వీడియోలలో కూడా చూసింటారు. రేపు మాకు నంద్యాలలో సమాధుల పండుగ ఉంటుంది. ప్రతి సంవత్సరం మేము సమాధుల పండుగ చేస్తామన్నమాట, నంద్యాలలో సమాధుల పండుగ. ఇది నాది. నేను చదివినంత వరకు అంటే నేను టెన్త్ చదివినాను, ఇంటరు మామూలుగా ఓపెన్ ఇంటర్ రాసినాను, ఇది చదివిన. ఇంకా నేనేం పనికి వెళ్తా, ఎక్కడ వెళ్తానంటే ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. పనికి అంటావా, పెళ్ళి కాక ముందుకు పొలం పని పోతంటే, అసలు బయటి పనికి ఎప్పుడు పోలేలే. రీసెంట్గా ఈ మధ్య మొన్న పోయినాను, నంద్యాలలోనే వర్క్ పోయినాను. ఇంకా యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి యూట్యూబ్ కొంచెం యూట్యూబ్ చూసుకుంటా నేను ఇంట్లోనే ఉంటున్నాను ఆల్మోస్ట్. ఇంకా మా హస్బెండ్ అయితే నంద్యాలలో డిష్ వర్క్ చేస్తాడు, ఎలక్ట్రిషియల్ వర్క్ ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాడు, మళ్ళీ బజాజ్ ఫైనాన్స్లో వర్క్ చేస్తాడు. మా హస్బెండ్ వర్క్ చేసేది అది. ఇంకా నేను ఇంట్లోనే ఉంటానండి, హౌస్ వైఫ్ను. హౌస్ వైఫ్ అంటే ఇంట్లో పని ఉంటుంది మంచిగా, ఇంట్లో పనులు చేసుకుంటా మాకు పొద్దునూకులు పని చేసుకోవడమే సరిపోతుంది. ఇంట్లో ఖాళీగా ఉంటామండి. చెప్పండి, ఆడవాళ్ళు చూసేవాళ్ళు చెప్పండి, ఇంట్లో పనులు ఎక్కువే ఉంటాయి కానీ తక్కువ ఉంటాయా? ఇది నా లైఫ్. నేను ఉండేది నంద్యాల డిస్టిక్, నంద్యాల పక్కన చిన్న గ్రామం కానాల విలేజ్లో ఉంటాను. నంద్యాల డిస్టిక్లో కానాల విలేజ్ అంటే ఆల్మోస్ట్ ఎవరికైనా అర్థమైపోతుంది, ఓకేనా? ప్రతిసారి అడుగుతూనే ఉంటారు. చిన్న మినీ బ్లాగ్లో మీకు చెప్తున్నాను. నా ఆ, ఎప్పుడైనా సరే కొంచెం మంచిగా మంచిగా యూట్యూబ్ చేసుకోవాలని నాకు డ్రీమ్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మంచి మంచిగా చేసుకుంటూ పోతేనే ఫ్యూచర్లో మనకు యూట్యూబ్ నుంచి మంచి ఇన్కమ్ ఉంటుందని ఒక ఒకటి ఉంది నాకు. దానికి నా డ్రీమ్ బాగా చేసుకోవడానికి ఒక వన్ ఇయర్ టైం పడుతుంది. ఇప్పుడు సరిగ్గా వీడియోలు తీయడం లేదు. ఇప్పుడైనా నేను మీ కామెంట్స్కి రిప్లై ఇద్దామని ఈ వీడియో తీస్తున్నాను. లేకుంటే ఈరోజు బ్లాగ్ తీయలేదు, కొంచెం హెల్త్ బాగాలేక ఉన్నాను. అట్ట ఒక వీడియో చిన్న వీడియో రూపంలో తీసి పెడదామనేసి పెడుతున్నాను, ఓకేనా? Thank you. కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye all, thank you.